మహేష్ పాత్రకు మైథలాజికల్ కన్వెన్షన్ ఎలా? హలో ఫ్రెండ్స్, వారణాసి గురించి చిన్న అప్డేట్ కూడా వస్తే దేశం మొత్తం అదే మాట్లాడుతోంది కదా. మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్ అంటే అంచనాలు ఎలా ఉంటాయో మనందరికీ తెలుసు. ఇప్పుడు ఈ సినిమాలో మహేష్ బాబు చేసే పాత్ర గురించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకు వచ్చింది. అదేంటంటే మహేష్ పాత్ర పేరు రుద్ర అని. ఇది నిజమేనా? పురాణ కనెక్షన్ ఏంటి? కథలోని దాని అర్థం ఏంటి? చాలా సింపుల్గా ఏంటి చాలా సింపుల్గా చెప్తాను. రుద్ర అంటే ఎవరు? పురాణాల ప్రకారం రుద్ర అనేది శివుని పదకొండు రూపాల్లో ఒకటి. అది శివుని అత్యంత శక్తివంతమైన ఉగ్రరూపం. అంటే కోపం, ధర్మాన్ని కాపాడటం, చెడును నాశనం చేయటం, శక్తి ఆగ్రహం, యోధ స్వభావం, ఇవి రుద్ర స్వభావం. అంటే మహేష్ పాత్ర పేరు రుద్ర అయితే అది ఒక సాధారణ హీరో పేరు కాదు, పూర్తిగా పురాణ టచ్ ఉన్నది. వారణాసి కథ ఏంటో తెలుసా? ఇన్సైడ్ సమాచార ప్రకారం ఈ సినిమా ఇండియానా జోన్స్ భారతీయ పురాణాలు అంటే అడ్వెంచర్ మైథాలజీ కలయికగా ఉంటుందని అంటున్నారు. విజయేంద్ర ప్రసాద్ కథలో పాత రహస్యాలు, శివునికి సంబంధించిన క్లూలు, కోల్పోయిన నాగరికత మంత్రాలు, గ్రంథాలు, ప్రమాదంలో ఉన్న ఒక ప్రపంచం, ఇలాంటి అంశాలు ఉండే ఛాన్స్ ఎక్కువ. అంటే మహేష్ సినిమాలో శివుడి శక్తిని సూచించే వ్యక్తి, ఒక మిషన్ కోసం జన్మించిన యోధుడు, పురాతన శక్తిని కాపాడే గార్డియన్, చెడు శక్తులను ఆపే అడ్వెంచరర్, ఇలాంటి కోణాలు ఉండే అవకాశం చాలా ఉంది. రుద్ర అనే పేరు పెట్టడం అంటే ఈ పాత్ర ఉగ్రపరుడు, ధర్మపరుడు, యోధుని లక్షణాలు కలవాడనే సంకేతం. ప్రెస్లో వచ్చిన హింట్స్ ప్రకారం రుద్రభక్తి, శైవతత్వం, శివుడికి సంబంధించిన ఓ రహస్య మంత్రం, పురాతన గ్రంథం ఇవి కథలో కీలక పాత్ర పోషించవచ్చు. అంటే ఇది కేవలం యాక్షన్ మూవీ కాదు, mythological adventure మూవీ. మరియు రాజమౌళి దీనిని ప్రపంచ స్థాయి విజువల్తో చూపించబోతున్నారని అనుకుంటున్నారు. ప్రియాంక చోప్రా పాత్ర అధికారికంగా ఏమీ చెప్పకపోయినా ఇన్సైడ్ టాక్ ఏముంటుందంటే ఆమె పాత్ర కూడా కథలో ఓ పాత నాగరికత లేదా పురాణ రహస్యాలకు కనెక్ట్ అయి ఉంటుందట. అంటే ఇది సాధారణ హీరోయిన్ రోల్ కాదు. Rajamouli plan open ending. Vijayendra Prasad చెప్పిన దాని ప్రకారం ఈ సినిమాలో భావోద్వేగం, థ్రిల్ బలంగా ఉంటాయి. క్లైమాక్స్ను ఓపెన్ ఎండ్గా ఉంచి సీక్వెల్కు అవకాశం కూడా ఉందట. అంటే రుద్ర పాత్ర భవిష్యత్తులో మరో సినిమా కూడా రావచ్చు. అందుకే ఫ్రెండ్స్, S S M B two నైన్లో రుద్ర అని పేరు వినడమే ఈ సినిమాకు ఎంత పెద్ద పురాణ కనెక్షన్ ఉందో చెప్పేస్తుంది. ఇది యాక్షన్ మాత్రమే కాదు, భారతీయ పురాణాలను ప్రపంచ స్థాయిలో చూపించే ఒక భారీ అడ్వెంచర్ మూవీ అయ్యే అవకాశం ఉంది. మీరు రుద్ర అనే పేరును విన్నప్పుడు ఏ విషయం మీకు గుర్తొచ్చింది? కామెంట్స్లో రాయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.